హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Sithara YouTube channel. A P రాష్ట్ర వ్యాప్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలియజేశారు. ఈ పథకానికి సంబంధించి అర్హుల జాబితాను కూడా విడుదల చేసి ప్రతి రైతు కూడా ఈ యొక్క అర్హుల జాబితాలో మీ పేరు ఉందా లేదా అని చాలా సింపుల్గా చెక్ చేసుకోవచ్చనైతే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలియజేసింది. ఎందుకంటే ఎంతో ప్రతిష్టాత్మకంగా ఈ పథకాన్ని అనేది కూడా ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా అమలు చేస్తున్నారు కాబట్టి వెంటనే కూడా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి లిస్టులో పేరు ఉందా లేదా అని తనిఖీ చేసుకోమనైతే ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు రైతులకు తెలియజేయడం జరిగింది. ఇక పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి, మీకు తెలిసిన రైతులకు, విద్యార్థులకు, మహిళలకు మన వీడియోని షేర్ చేశారంటే వారు కూడా మరింత ఇన్ఫర్మేషన్ కూడా తెలుసుకోగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకం అమలుకైతే సిద్ధమైంది. ఈ పథకం కింద రైతులకు కేంద్రం అందించే పీఎం కిసాన్ డబ్బులతో పాటు రాష్ట్ర ప్రభుత్వం తన వాటా ఐదు వేల రూపాయలు కలిపి మొత్తం ఏడు వేల రూపాయలనైతే రైతుల ఖాతాలలో జమ చేయనుంది. ఇప్పటికే అర్హుల జాబితా విడుదలైంది. అర్హత ఉన్న రైతులు తమ పేరు జాబితాలో ఉందో లేదో తెలుసుకోవడానికి ప్రభుత్వ వెబ్సైట్ కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెడుతున్నాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ యొక్క స్టేటస్ అనేది కూడా వెంటనే చెక్ చేసుకోవచ్చు. స్టేటస్లో అంటే ఆ యొక్క స్టేటస్లో మీ పేరు అనేది కూడా ఉంటేనే మీకు ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఏమైనా మీకు స్టేటస్లో పేరు అనేది కూడా లేనట్లయితే ఈ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా పొందడానికి అనర్హులైతే అవుతారు. దయచేసి కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టినటువంటి ఆ లింక్ను ఓపెన్ చేసి చెక్ your status అనే ఆప్షన్ కనిపిస్తుంది. అక్కడ ఆధార్ నెంబర్ నమోదు చేసి మీ యొక్క స్టేటస్ అనేది కూడా చెక్ చేసుకోవచ్చు. తర్వాత సెర్చ్ చేస్తే అర్హత స్థితి అంటే ఎలిజిబిలిటీ స్టేటస్ అనేది కూడా చూపిస్తుంది. అవసరమైతే ఈకేవైసీ అవసరం ఉందో లేదో కూడా అక్కడ మనకి చూపిస్తుంది. ఎందుకంటే అలా చూపిస్తేనే మీరు వెంటనే కూడా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇంకా రైతులు పథకానికి అర్హులయ్యే అవకాశం ఉండి పేరు లేని వారు వ్యవసాయ శాఖ డిపార్ట్మెంట్ అంటే అగ్రికల్చర్ డిపార్ట్మెంట్ ఆధ్వర్యంలో గ్రామీణ సేవా కేంద్రాల్లో అంటే రైతు సేవా కేంద్రంలో ఫిర్యాదులు అందజేయవచ్చు. ఇక డేటా లోపాలు అనేది కూడా భూమి యజమాని మరణం, వెబ్ల్యాండ్ లేదా అడంగల్ వన్ బి వారసుల వివరాలు నమోదు కాని సందర్భంలో సమస్యలు అనేది కూడా ఏర్పడతాయి. ఈ సమస్యలు పరిష్కారానికి గ్రివెన్స్ మాడ్యూల్ గ్రివెన్స్ మాడ్యూల్ అందుబాటులో ఉంది. మరిన్ని వివరాల కోసం రైతులకు one double five two five one నెంబర్కు ఫోన్ చేస్తే ఒకటి ఐదు ఐదు రెండు ఐదు ఒకటి నెంబర్కు ఫోన్ చేసి సమాచారం పొందవచ్చు. మొత్తంగా అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పష్టత అనేది ఇవ్వడం జరిగింది. ఇక నేరుగా రైతుల ఖాతాలలో త్వరలోనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి డబ్బులు అనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో జమ కాబోతున్నాయి. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా నిర్లక్ష్యం చేయకుండా ఈ పథకానికి సంబంధించి డబ్బులు పొందడానికైతే వెంటనే కూడా కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. రైతుల మరిన్ని వివరాల కోసం టోల్ ఫ్రీ నెంబర్ అనేది కూడా డిస్క్రిప్షన్లో పెడుతున్నాను. వెంటనే కూడా చెక్ చేసుకుని ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోండి. ఇది అప్డేట్. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you for watching.